హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోదావరి చిట్టి రొయ్యలతో పలావ్ చేస్తున్నాను. అందుకోసం ముందుగా ఒక గిన్నెలోకి కడిగి ఉంచుకున్న రొయ్యలను వేసుకుని ఉడికించుకోవాలి. నేను రొయ్యల్ని హాఫ్ కిలో తీసుకున్నానండి. అవి మొత్తం శుభ్రం చేసుకుంటే పావు కిలో అవి. చూడండి, నేను వేసుకున్న బౌల్తో సగం పైన వచ్చాయండి. అందులోకి నేను ఒక బౌలు రైస్ తీసుకున్నాను. అంటే హాఫ్ బౌలు రొయ్యలు, ఒక బౌలు రైస్ అండి. చూడండి, రొయ్యల్లో వాటర్ అంతా వచ్చేసి ఉడికిపోతాయండి. వేరే వాటర్ వేయవలసిన అవసరం ఉండదు. ఆ వాటర్తోనే, రొయ్యలలో ఉన్న వాటర్తోనే సెవగా ఉడుకుతాయండి. మనం బయట వాటర్ వేయవలసిన అవసరం ఉండదండి అసలు. చూడండి, ఇలాగే 70 to 80% ఉడికిపోతాయండి. తర్వాత నేను సగం ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ బాగా తక్కువ వేసుకున్నాను. అవి కూడా వేసి బాగా కలుపుకుని ఉడికించుకోవాలండి, వాటర్ అంతా అయిపోయే వరకు. చూడండి, ఇలా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నేను ఈ పలావ్కి అసలు ఆయిల్ యూజ్ చేయలేదండి. నెయ్యితోనే పలావ్ సరుకులు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేయించేసుకుంటున్నాను. చూడండి, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, లాలిక్కాయి, జాజికాయి, జాంపత్రి అవి కూడా వేసి వేయించేసుకున్నాను ఇందులోకి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ పలావ్లోకి పెద్ద రొయ్యల కన్నా చిన్న రొయ్యలే బాగుంటాయండి. నేను బాస్మతి రైస్తో చేయలేదండి. సాంబా మసూర్ రైస్ బయట దొరుకుతుంది కదా, అవి ఆ రైస్తోనే ఈ పలావ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, గరం మసాలా పౌడర్ ఒక స్పూను, బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసి మసాలా అంతా అడుగు పట్టకుండా వేయించుకోవాలండి. చూడండి, ఇంకా ఇలా అడుగు పట్టకుండానే మెదుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం అంటే హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ అండి, 2 స్పూన్ల సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న చిట్టి రొయ్యలను కూడా వేసేసి కలుపుకోవాలండి. ఈ మసాలా రొయ్యలకు పట్టే వరకు కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక కప్పు రైస్ తీసుకున్నానని చెప్పాను కదా, అవి శుభ్రంగా కడిగి గంట ముందు కడిగి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఆ బియ్యాన్ని ఈ గిన్నెలో వేసేసుకుని మసాలా రొయ్యలు మొత్తం కలిపేసేలాగా కలుపుకోవాలి. తర్వాత దీని మీద కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుని ఒక కప్పు బియ్యం వేసుకున్నాను కదా, 2 కప్పులు వాటర్తో పోసుకోవాలి. చూడండి, 2 కప్పులు వాటర్ వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలండి. పుదీనా కొత్తిమీర లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, కొంచెం ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తొందరగానే ఉడికిపోతుందండి, ఎందుకంటే రొయ్యలు కూడా ఆల్రెడీ 80% ఉడికిపోయాయి. రైస్ కూడా నానబెట్టి ఉంచుకున్న రైస్ కదా, చాలా తొందరగా రెడీ అయిపోతుందండి ఈ పలావ్. చూడండి, చక్కగా ఉడికిపోయింది, అడుగు కూడా అంటుకోలేదండి. చూసారు కదా వేడి వేడి గోదావరి చిట్టి రొయ్యల పలావ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.